పైనున్న ఆకాశమందున్నా, కిందున్న భూలోకమందున్నా, లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, ఆ లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున్నా, అన్ని నామములకు పైన గలదు ఉన్నతాంబగు యేసుని నామం. అన్ని నామములకు పైన గలదు ఉన్నతాంబగు యేసుని నామము. యేసు నామములో శక్తి గలదు, యేసు నామములో శక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. సర్వజనులారా, ఈ మాటలు ఎందరైతే వింటూ ఉన్నారో మరి మీరందరూ ఈ వాక్యాల ద్వారా బలపరచబడుతున్నారని మీరు ఎంతగానో మాకు మీ స్పందన తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అయ్యగారు, నేటి కాలంలో ఉన్నది ఉన్నట్టుగా సత్యం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ సత్యం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. మీ వాక్యాలు వింటూ ఉంటే వినాలనిపిస్తూ ఉందని చాలామంది మరి మాకు తెలియపరుస్తూ ఉన్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభుని మహింపరుస్తూ ఉన్నాం. మీకు ఇంకేమైనా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే దయచేసి మీరు మాకు తెలియపరచండి. మరి మేము మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మా ఫోన్ నెంబర్ ఇక్కడ రైట్ సైడ్లో పైన ఉంటుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్ని మీ మొబైల్లో, మీ ఫోన్లో దయచేసి సేవ్ చేసుకోవాలి. అలాగే ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ ప్రైజ్ లార్డ్ అని మీరు మాకు మెసేజ్ పెట్టినట్లయితే తప్పకుండా మరి మేము మీకు తిరిగి రిప్లై ఇస్తాము. మీ నెంబర్ మేము సేవ్ చేసుకుంటాం. రోజు ఉదయాన్నే ఒక వాగ్దానం ద్వారా దేవుడు మీతో బలపరచాలని ఆశపడుతూ ఉన్నాడు. అదే రీతిగా మరి శుక్రవారం ఉపవాస ప్రార్థనలు, శనివారం సిద్ధపాటు కూడికలు, ఆదివారం లైవ్ కార్యక్రమాలలో మరి మీరు పాల్గొని దైవ దీవెనలు, ఆశీస్సులు మీరు పొందొచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా లైవ్ ద్వారా, గూగుల్ మీట్ ద్వారా, జూమ్ ద్వారా మీరు నాతో మాట్లాడొచ్చు. మరి మీరు ప్రార్థన కూడా మరి మీరు చేయించుకోవచ్చు. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి ఈ కార్యక్రమాలు ఎంతో భారంగా జరుగుతూ ఉన్నాయి. మరి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. దాదాపుగా మరి ఒక ఆరు ఏడు నెలల నుంచి యథారీతిగా కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. వివిధ ఛానళ్ళలో కొన్ని సంవత్సరాల పొడుగ్గా మరి ప్రోగ్రాంలు వస్తూనే ఉన్నాయి. మరి జ్ఞాపకం చేసుకోండి, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి మీరు అందరూ అనుకుంటే గిన ఈ కార్యక్రమాలు సులువుగా మనం చేయొచ్చు. జ్ఞాపకం చేసుకోండి, మీరు పంపించే అమౌంట్, ఆ కానుక దేవుని మందిర నిర్మాణానికి, అదే రీతిగా టీవీ పరిచర్యకు మరి నమ్మకంగా వాడబడతా ఉంది. జ్ఞాపకం చేసుకోండి ప్రియమైన దేవుని వారలారా. మరి మీకు చెప్పినట్లుగా ప్రతి నెల మీ కుటుంబం తరపున మినిమంగా ఒక రెండు వేల రూపాయలు మీరు కానుక పంపించగలిగితే ఈ పరిచర్యకు ఎంతో మీరు తోడ్పడుతుంది. ఎందుకంటే చాలా బహిరంగ సభలు పెడతా ఉన్నాం, అదే రీతిగా సత్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాం, కడపత్రికలు, అదే రీతిగా మరి సువార్త సభలు, మరి సువార్తకు వ్యాన్కు సౌండ్ సిస్టమ్ కట్టుకొని వ్యాన్ ద్వారా కూడా సువార్త చెప్తా ఉన్నాం. అలాగే మీకు తెలియపరుస్తూ ఉన్నాం. దాదాపుగా ఒక రెండు మూడు నెలల నుంచి ఒక సువార్తకు ఒక వ్యాన్ కావాలని మీకు చెప్తూ ఉన్నాం. దేవుడు నాకు ఇద్దరిని చూపిస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు మీరేనేమో. దయచేసి ఒక వ్యాన్ మనకు కావాలా, సువార్త కావాల్సిన ఒక ఆల్విన్ లాగా టాలీ టైప్ ఉండేటువంటి వ్యాను మనకు కావాలా సువార్తకి. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి, ముందుకు రండి. మీరందరూ కూడా సహకరించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. చాలామంది రెండు నెలల నుండి మూడు నెలల నుండి అయ్యగారు ఇదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తామయ్యా, మా వంతుని మేము చేస్తామయ్యా అంటున్నారు. నేను ఒక మాట చెప్తాను చూడండి, దేవునికి మీరు ఏదైతే మొక్కుబడి చేసుకుని చెల్లించండి. మీరు నమ్మకంగా ప్రభు పని చేయండి, ప్రభు మీ పని కూడా చేస్తాడు. ఆయనకి ఇచ్చి ఆయన శోధించండి. మీ జీవితంలో ఏ సమస్యలు ఉన్నా, ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నా ప్రభు వాటన్నిటి నుండి మీకు విడుదల కలిగించడానికి ఒక మార్గం మీకు చూపించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్తకు మీరు ముందుండండి. ఏ పాస్టర్ గారికి సహకరిస్తే మేము పంపించే డబ్బులు సక్రమంగా ఖర్చు అవుతున్నాయి, ఏ పాస్టర్ గారు నమ్మకంగా ఉండేది ఉన్నట్టు చెప్తున్నాడు అనేది మీరు గమనించాలి.
జ్ఞాపకం చేసుకోండి. భారభరితంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది. మరి ఈ రోజుకి కూడా నా అకౌంట్లో దాదాపుగా సున్నా ఉందండి. సున్నా, జీరో పాయింట్ సెవెన్ సిక్స్ పైసాలు ఉన్నాయండి, అంతే. దాదాపు ఏడు రోజుల నుంచి మరి ఎవరు కూడా కానుకలు పంపట్లేదు, ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మరి ఛానల్ వారికి అప్పు చెప్పుకుంటూ మరి జరిగిస్తానే ఉన్నాను, ప్రయాసపడుతూనే ఉన్నాను. మరి దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, ఒక రెండు మూడు రోజుల్లో మనం అమౌంట్ కట్టాలి ఈ ఛానల్ వాళ్ళకి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి అమ్మా. అయ్యా రెండు చేతుల నుంచి చెప్తున్నాను, సువార్త ఆగిపోకుండా ఉండాలంటే మీరు పంపించే చిన్న కానుక ఆ రెండు వేలు, ఐదు వేలు, పదివేలు అది అనేక మందికి ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులే అని ఎప్పుడు అనుకోవద్దు, ఎవరో చేసే ఉంటారులే అనుకోవద్దు. కొంతమంది లెక్కలేస్తూ ఉంటారు. ఈ టీవీ ఛానల్లో దాదాపు ఒక వెయ్యి మంది చూస్తూ ఉంటారు. వెయ్యి మంది తలా ఒక ఐదు వేలు పదివేలు కొట్టిన లక్షలు అయిపోయింటుంది కళ్యాణ్ బాబు గారు. కానీ కొంతమంది లెక్కలు వేసుకుంటూ ఉంటారు, పొరపాటు చూస్తూ ఉన్నారని నేను నేనే చెప్తున్నాను. కానీ ఇచ్చేవారు చాలా తక్కువ. ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపించే చాలా తక్కువగా మనకున్నారండి. కానీ ఎంతో భారంగా మరి మరి మీకు తెలుసు, మా పాప గొలుసు అమ్మి కూడా మరి మేము చేస్తూ ఉన్నాం. మా భార్య పుట్టింటి నుంచి తెచ్చుకున్న బంగారు కూడా మరి అమ్మి పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. మరి నేను కూడా టీవీ ఛానల్ నడిపించుకుంటూ వచ్చే పది రూపాయలు, ఇరవై రూపాయలు ఆ వచ్చే చిన్న చిన్న పాటు కానుకలతో మరి మందిర నిర్మాణం జరిగిస్తూ ఉన్నాం. అసలు ఒక్కొక్కసారి తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితి మీ అందరికీ బాగా తెలుసు. దాదాపు మేము ఏడెనిమిది రోజులు మరి మేము మామిడికాయ ఊరిగా అన్నం కలుపుకొని తిన్న రోజులు ఉన్నాయి. మీ అందరికీ తెలిసిన పరిచర్య. నేను మట్టి మోస్తున్నాను, కంకర మోస్తున్నాను, ఇసుక మోస్తున్నాను, సిమెంట్ మోస్తున్నాను, ప్రతి పని దేవుని మందిలో ఒక కూలి మిగిలిన చాలని కష్టపడుతూ ప్రయాసపడుతూ రోజుకి నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి, రాను అరవై పోను అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి మీకు రోజు ఒక కొత్త వాక్యం అందించాలని ఎంతగానో ఆశపడుతూ మరి మీ మధ్యలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ భారమైన సేవ దయచేసి మీరు మనస్ఫూర్తిగా దేవునికిచ్చి దేవుని నామాన్ని మహింపరచండి. ఈ సువార్త పరిచర్యకు తోడుగా ఉండండి. వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. దయచేసి ఈ నెంబర్ టైప్ చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అది మా భార్య గారి పాత పేరు. రక్షణ పొందకముందు తన పాత పేరు. చాలామంది అడుగుతారు గంగమ్మ అని వస్తుందా, గంగమ్మ ఎవరంటే మా పాస్టర్ పాస్టమ్మ గారి పేరే గంగమ్మ. ఇప్పుడు తన పేరు మేరీ. ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ నెంబర్కి మీరు వెంటనే మరి ఫోన్పే ఆన్ చేసి మరి మీరు ఫోన్పే ద్వారా మీ శ్రేష్టమైన మీ కుటుంబం తరపున మీ విరాళాలు మీ కానుకలు పంపించి ఒక ఇటుకకైనా, ఒక టాట కంకరకైనా, ఇసుకకైనా మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఎంతగానో దీవెనకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది అనేకులు. కానీ మీరు మీరు గుర్తించండి, రాష్ట్ర నలుమూలల్లో, దేశ నలుమూలల్లో ఈ కార్యక్రమాలు చొచ్చుకొని పోతూ ఉన్నాయి. అనేక మంది ఈ ప్రసంగాల ద్వారా కళ్యాణ్ బాబు ఈ మధ్య కాలంలో చాలా సత్యమైన వాక్యాలు ప్రకటిస్తున్నాడని ఆసక్తితో చూస్తున్నారని ఈ టీవీ ఛానల్ వాళ్ళు కూడా నాకు చెప్తా ఉంటారు. కాబట్టి నేను ధనము నమ్ముకోలేదు, దేని నమ్ముకోలేదు, యేసు ప్రభుని నమ్ముకున్నాను. మరి మీ అందరు ఆశీస్సులు, మీ ప్రార్థనకు నాకు కావాలా, మీ సహకారకు నాకు కావాలని మరీ మరీ మీకు తెలియపరుస్తూ ఉన్నాను. చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, మరి ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. అమ్మా, అయ్యా, ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా దేనికోసం ప్రయాసపడిన వ్యర్థం. దేవుని కొరకు ప్రయాసపడండి, సువార్తకు ముందుకు రండి. దయచేసి మీరు ప్రతి నెల ఎంతో కొంత అమౌంట్ ఒక ఆటో డెబిట్లో, నా అకౌంట్ డీటెయిల్స్ మీ కింద వస్తాయి చూడండి. ఆటో డెబిట్లో మరి మీరు అకౌంట్ డీటెయిల్స్ని యాడ్ చేసి ప్రతి నెల ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీ వంతు మీరు సహకరించాలని మరీ మరీ ప్రభు పేరిట మీ అందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు కుమార్ గారు నెల్లూరు నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారు కదా? మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు నూట ముప్పై ఎనిమిదవ అధ్యాయము మరి ఏడవ వచనం అందరం కలిసి చదువుదాం. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చెయ్యి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. ఆమేన్, హల్లెలూయా. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎందుకంటే ఈ సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యాలు జరగవు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ నోటి బూరగా నన్ను వాడుకోమని, నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన యొక్క అంశము నీవు నన్ను బ్రతికించెదవు. మన అంశము నీవు నన్ను బ్రతికించెదవు. ఈ రోజున ఈ లైవ్ కార్యక్రమాలు, ఈ టీవీ కార్యక్రమాలలో పాల్గొంటున్న ప్రతి వీక్షకులకు, ప్రతి క్రైస్తవులకు, ప్రతి ఒక్కరికి, నా ఆత్మీయమైన బిడ్డలందరికీ కూడా నేను ఈరోజు మీ అందరికీ క్షేమకరమైన మాటలు ప్రభు నాతో మాట్లాడమని చెప్పాడు. మాట్లాడుతూ ఉన్నాను, శ్రద్ధగా వినండి. దేవుడు అంటా ఉన్నాడు, మీలో చాలామంది ఆపదలలో చిక్కుబడి ఉన్నారు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. ఎవరికైనా చెప్పుకుంటే అవమానం అవుతూ ఉంది. ఒక సమస్య పోయిందనుకుంటే ఇంకొక నాలుగు సమస్యలు చుట్టుకుంటా ఉన్నాయి. ఒక బాధ తీరిపోయిందనుకుంటే ఇంకొక బాధ స్టార్ట్ అవుతూ ఉంది. ఒక రోగం పోయిందనుకుంటే ఇంకొక రోగం వస్తూ ఉంది. ఈరోజు నిజంగా నువ్వు చిక్కుబడి ఉన్నావు. ఈ కార్యక్రమం చూస్తున్న నీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆపదలలో చిక్కుకున్న నిన్ను ఈరోజు దేవుడు నీతో ఒక శుభవార్త చెప్పాలని ఆశపడతా ఉన్నాడు. ఆయన నిన్ను బ్రతికించాలని ఆశపడతా ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నిన్ను బ్రతికించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఆయన నిన్ను రక్షించడానికి ఆయన కుడి చేయిని చాపాడు, నిన్ను రక్షించడానికి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుని చేయి పట్టుకోండి. ఆపదలు నన్ను వెన్నంటియున్న నా కాపరి నీవై నన్నాదుకొంటివి, కదా. ఆయనే మనల్ని ఆదుకుంటాడు, ఆయనే మనల్ని రక్షిస్తాడు, ఆయనే మనకు చాలిన వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వార్లారా, నీ శత్రువుల నుండి, అపవాది శక్తుల నుండి, అప్పుల సమస్యల నుండి, ఏ ఏ సమస్యలు నువ్వు ఉన్నావో, ఆరోగ్య సమస్యలో ఉన్నావేమో, ఈరోజు దేవుడు నా ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మీ అందరికీ శుభవార్త. ఆయన మిమ్మల్ని రక్షించాలని ఆశపడుతున్నాడు, మిమ్మల్ని ఆదుకోవాలని ఆశపడతా ఉన్నాడు, మీకు జీవము తిరిగి ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు, కోల్పోయినవి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు, నీకు చిగురింపజేయాలని ఆశపడతా ఉన్నాడు, ఆయనని బ్రతికించాలని ఆశపడతా ఉన్నాడు. నువ్వు కూడా అనాలా ఈరోజు నుంచి, దేవా నీవు మాత్రమే నన్ను బ్రతికించగలవు. హల్లెలూయా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. హల్లెలూయా. నన్ను బ్రతికించువాడవు నువ్వే యేసయ్యా. మనుషులు నమ్మాను, మోసపోయాను. నిజంగా మీరందరూ చాలామంది మనుషులు నమ్మి మోసపోయారు కదా, స్నేహితులు నమ్మి మోసపోయారు కదా, భర్తను నమ్మి, భార్యను నమ్మి, అత్తమామలు నమ్మి, బంధువులు నమ్మి, రక్త సంబంధికులు నమ్మి అప్పులలో వేదనలో చిక్కుపోయారు చాలామంది. నాకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు, శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మా అయ్యా, తమ్ముడా, చెల్ల, అక్క, ప్రతి ఒక్కరి దేవుడు శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ కూడా దేవుని ద్వారా తిరిగి బ్రతికించబడదురుగాక. ఆమేన్. మీ జీవితంలో ఇక్కడ నుండి అద్భుత కార్యాలు జరుగునుగాక, సూచన క్రియలు జరుగునుగాక, మనీ మిరాకిల్స్ మీరు చూడాలి యేసు నామములో. హల్లెలూయా. రెట్టింపు ఘనత. మీ సొమ్మును దేవుడు దీవించబోతున్నాడు, మీ రాబడిని దేవుడు దీవించబోతున్నాడు, మీ ఉద్యోగంలో దేవుడు మీకు ప్రమోషన్ ఇవ్వబోతా ఉన్నాడు, మీ సమస్యలోనే మీకు విడుదల కలగబోతా ఉంది. నమ్మిన వారికి మాత్రమే, అడిగిన వారికి మాత్రమే ఇచ్చేవాడు, సమృద్ధిలోకి నడిపించేవాడు నా యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, ఒక మాట చూపిస్తున్న పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదో వచనం చివరి భాగం ఒక్కటి చదవని దయచేసి. యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. హల్లెలూయా. ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో వారు వర్ధిల్లింపబడతారు ఈ క్షణము నుండి. ఆమేన్, హల్లెలూయా.
ఈ క్షణము నుండి మిమ్మల్ని దేవుడు వర్ధిలింప చేయబోతా ఉన్నాడు, ఆశీర్వదించబోతా ఉన్నాడు, క్షేమకరంగా లాభకరంగా మిమ్మల్ని నా యేసయ్య దీవించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్మకం ఉంచండి. మన దేవుడు నమ్మకమైన వాడు కదండి. నమ్మకమైన వాడు ద్రోహం చేయడు, నమ్మకమైన వాడు బాధ పెట్టడు, నమ్మకమైన వాడు సహాయం చేస్తాడు, ఆదుకుంటాడు, సలహా ఇస్తాడు, మార్గం చూపిస్తాడు. మనుషులు ఆ పని చేయలేరు. యేసుక్రీస్తు ప్రభు తండ్రిని దేవుడు మాత్రమే ఈరోజు మనకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా నీ జీవితంలో నిజంగా నువ్వు ఊహించలేని కార్యములో నువ్వు తలపెట్టబోతా ఉన్నావు. ఈ కార్యక్రమం చూస్తున్నావు వారందరూ ఏడుస్తూ ఉన్నారు, నాకు తెలియపరుస్తూ ఉంది. బాధలతో ఒంటరిగా ఏడ్చుకుంటా ఉన్నారు. ఇంట్లో ఏడుస్తారు, బయట కూర్చొని ఏడుస్తూ ఉన్నారు. చాలామంది తల పట్టుకుని ఏడుస్తూ ఉన్నారు. తలనొప్పికి బాధలు, సమస్యలు ఎక్కువైపోయినాయి. పిల్లలతో సమస్యలు అయిపోయినాయి, కూతురుతో సమస్య అయిపోయింది, పెళ్ళిళ్ళకి వచ్చింది పెళ్లి చేయాలని స్థితిలో ఉన్నారు తల్లిదండ్రులు. ఎన్నో సమస్యల్లో ఉన్నారు. భర్త తాగుడుపోతాడు, మారలేడే నా భర్త అని భార్య ఏడుస్తూ ఉంది. నాకు ఈరోజు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఎందుకమ్మా, అయ్యా, చెల్లెల, అక్క, తమ్ముళ్ళ, ప్రతి ఒక్కరి దేవుడు మాట్లాడుతున్నాడు. అవ్వ, తాత, ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మిమ్మల్ని నా దేవుడు రక్షించబోతా ఉన్నాడు, మిమ్మల్ని వర్ధిలింప చేయబోతున్నాడు, మీ కుటుంబం ఆయన కట్టబోతా ఉన్నాడు. నమ్ముచున్న నమ్మండి, నమ్ముచున్న వారు వర్ధిలింపబడతారు యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇంకొక మాట చూపిస్తాను పరిశుద్ధ గ్రంథం నుండి. ద్వితీయోపదేశ కాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం అందరం కలిసి చదువుదాం. నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ నలువది సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నావో, ఇరవై సంవత్సరాల, పది సంవత్సరాల, ఐదు సంవత్సరాల, యాభై సంవత్సరాల బాధపడతానే ఉన్నావా? దేవుడు అంటున్నాడు, నీ చేతుల పనులన్నిటిలో నీ దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నీకు తోడై ఉన్నాడు, నీకే తక్కువ రాదు. ఆమేన్, హల్లెలూయా. నీకేమీ తక్కువ కాదు. ఈరోజు విశ్వాసం ఉంచండి, మీ జీవితంలో తక్కువ కాకుండా దేవుడు చూడాలని ఆశపడతా ఉన్నాడు. అన్నీ తక్కువే బ్రదర్ మా జీవితంలో అని ఏడుస్తున్నావా అక్క? నా జీవితం అంతా కొరతలతోనే ఉంది, కన్నీరుతోనే ఉందని ఏడుస్తున్నావా? ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, మీకు ఏమీ తక్కువ చేయను, మిమ్మల్ని బాగా చూసుకుంటా, మిమ్మల్ని ఆదరిస్తా, మీ సమస్యలు తీరుస్తా, నా యందు విశ్వాసం ఉంచండి. ఎడతెగక ప్రార్థన చేసుకోండి, మందిరాలకు వెళ్ళండి, వాక్యం ధ్యానించండి, టీవీలలో ప్రసంగాలు వినండి, వ్యర్థమైన వాటికి చోటు ఇవ్వద్దు, ముసలమ్మ ముచ్చట్లకు చోటు ఇవ్వద్దు, పాపానికి చోటు ఇవ్వద్దు. దేవునికి అవకాశం ఇచ్చి చూడండి, మీ జీవితం ఎటువంటి కార్యాలు దేవుడు చేస్తాడంటే నిజంగా మీరు వర్ణించలేరు. అట్లాంటి గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేయాలని ఆశపడతా ఉన్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఎన్నో సమస్యలు గుండా ఇన్ని సంవత్సరాలు బతికావు, ఈ రోజు నుంచి నా కోసం టెస్ట్ చేసి చూడు ఒకసారి. ఇప్పుడు మనం ఏదైనా బట్టల షాప్కి వెళ్తే టెస్ట్ చేయమంటారు, బట్టలు కొనుక్కొని టెస్ట్ చేసుకోండి, లూజ్ ఉందో టైట్ ఉందో టెస్ట్ చేసుకుని అంటారు కదా. అలాగే ఒక నెల రోజులు యేసు ప్రభుని పరిపూర్ణంగా నమ్మి అన్నిటినీ విడిచిపెట్టుకోండి, ప్రభు దగ్గరికి రండి. ఒక్క నెల రోజులు టెస్ట్ చేసి చూడండి యేసు ప్రభుని, మీ జీవితం ఎలా మారిపోతుందో, మీ జీవితం ఎలాగ దీవించబడుతుందో, దేవుడు మిమ్మల్ని ఎలాగ రక్షిస్తాడో, మీ కుటుంబాన్ని ఎలా కడతాడో ఒక్క నెల రోజులు టెస్ట్ చేసి చూడండి. తర్వాత నేను వద్దన్నా కూడా మీరు యేసు ప్రభుని వదిలిపెట్టరు, అంత ప్రేమిస్తాడు ఆయన. కాబట్టి ప్రేమైన దేవుని వాళ్ళు, ఈరోజు ఈ ప్రసంగం వింటున్న ప్రతి చెల్లెలు, ప్రతి అక్క, ప్రతి ఒక్కరు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఓదార్చబడుతున్నారు, మిమ్మల్ని దేవుడు దీవించబోతున్నాడు, మీకు తక్కువ కాకుండా చూసుకోబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన అందరు తలలు వంచండి, బాధల్లో వేదనలో అందరు తలలు వంచండి, మీ తల మీద చేయి పెట్టుకోండి. నేను ప్రార్థన చేస్తా. ప్రభా వందనాల స్తోత్రాలు తండ్రి. ఇదే సమయంలో నేను ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభా, ఎవరైతే ప్రభా మరి బ్రతకలేని స్థితిలో ఉన్నారు తండ్రి, కష్టాలలో బాధల్లో వేదనలో ఉన్నారు తండ్రి, వారిని బ్రతికించండి తండ్రి. వారికి ప్రభా తక్కువ కాకుండా చూసుకున్న ఆయన, వారికి సమస్త ఆనందముతో నింపండి తండ్రి, మేలుతో నింపండి తండ్రి. ప్రభా వారిని ఆశీర్వదించమని వేడుకుంటూ, వారికి తోడుగా ఉండమని వేడుకుంటూ, వారి కన్నీరు నాట్యంగా మార్చమని, బాధల నుండి సంతోషం ఆనందం వారికి రప్పించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Praise the lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ఈ పరిచర్య ఎంతో భారభరితంగా జరుగుతూ ఉంది. ప్రతిదినం మీకు ఈ కార్యక్రమాలు ప్రసారం చేయాలంటే చాలా డబ్బులతో కూడినటువంటి పని, జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు చూడడం మాత్రమే కాక దయచేసి ఇచ్చేవారిగా మరి మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి మనకు సువార్తకు ఒక వ్యాన్ కూడా కావాలి. ఆ వ్యాన్ ఇక్కడ మీకు పక్కన చూపిస్తారు చూడండి, చాలా రోజులు చూపిస్తూ ఉన్నాం. దయచేసి మరి మీరు ముందుకు వచ్చి సువార్త వాహనానికి మీరు ముందుకు రావాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి మందిర స్లాబ్ మరి దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది, జ్ఞాపకం చేసుకోండి. మరి దేవుని చిత్తం అయితే డిసెంబర్ కల్లా మన స్లాబ్ వేసి ఆ మందిరం ప్రతిష్ఠించాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా తక్కువ టైం ఉంది. మరి ఇచ్చేవారేమో ఎవరు లేరు, జ్ఞాపకం చేసుకుని మీరు అందరూ ముందుకు రండి, దయచేసి సహకరించండి. మీ కుటుంబం తరపున అది రెండు వేలు అవని, ఐదు వేలు అవని, పదివేలు అవని, దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. అదే రీతిగా మనకు మందిరానికి ఒక కెమెరా కూడా కావాలి. కాబట్టి కెమెరా విషయంలో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను, దయచేసి సహకరించాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, ఒకవేళ మీరు టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనబడుతున్న మా నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మరి మీకు వివరాలు తెలియపరుస్తాం. అలాగే మీరు ఏదైనా ఫోన్పే చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మీరు చేయాలని ఆశపడుతూ ఉన్నట్లయితే ఇక్కడ పైన కనపడుతుంది ఇదే నెంబర్కి మీరు చేయండి. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఆ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ సహకారాన్ని, మీ కానుకలు మాకు పంపించవచ్చు. అలాగే మరి మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలి, దాని గురించి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి మీరు ముందుకు రాగలిగితే ఎంతో దీవెనకరంగా ఉంటుంది. మరి జ్ఞాపకం చేసుకుని దేవుని చిత్తమైతే ఇంకా సువార్త సభలు వివిధ పట్టణాలలో కూడా పెట్టాలని ఆశపడుతూ ఉన్నాం. అంతా కూడా ఖర్చుతో కూడినటువంటి పనే కాబట్టి మీకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు ఉన్నా దేవునికి కొంచెం ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రతి నెల మీ కుటుంబ తరపున మరి మీరు ముందుకు రాగలిగితే ఈ పరిచర్య ఆగకుండా సాగిపోతుందని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఒక యవనస్తునిగా నిలబడి మరి దేవుని పనిని, దేవుని కార్యక్రమాలను బాధ్యతగా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాం. ఎవరికి పంపిస్తే మా కానుక మరి నమ్మకంగా పరిచర్యలో వాడబడుతుంది మీరు గమనించుకొని తెలుసుకొని మీరు పంపించాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. మీరు పంపించే ప్రతి కానుక భయముతో, భక్తితో మరి టీవీ కార్యక్రమాలకు, మందిర నిర్మాణానికి వాడుతూనే ఉన్నాం. జ్ఞాపకం చేసుకోండి. అయితే మరి ఏ రోజుకి ఆ రోజు సరిపోతూ ఉంది కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేరిట మేము రెండు చేతులు జోడించి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు రండి, ఆలోచన చేయకుండా మరి మీరు సహకరించగలిగితే ఈ పరిచర్యకి మీరు ఎంతో తోడ్పడిన వారు అవుతారు, సహకరించిన వారు అవుతారు. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి సమయానికి కూర్చోండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మరి మూడు పూట్ల కార్యక్రమాలు ప్రసారం అవుతూ ఉన్నాయి వివిధ ఛానళ్ళల్లో. ఒకటి జ్ఞాపకం చేసుకొని మీరు చూడడం మాత్రమే కాక ఇతరులను చూసేలా కూడా ప్రయత్నం చేయండి, వాళ్ళకి తెలియపరచండి. ఒకవేళ మీరు కళ్యాణ్ బాబు ప్రసంగం ఇరవై నాలుగు గంటలు చూడాలని మీకు ఆశ ఉంటే మరి మనకు ఒక యాప్ కూడా ఉంది, కల్వరి ప్రార్థన టీవీ అనే ఒక యాప్ కూడా ఉంది. ఆ యాప్లో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు మొబైల్లో, మీ ఫోన్లోనే మీరు చూస్తూ ఉండొచ్చు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు మీరు పొందొచ్చు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ మా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మీరు హాయ్ లేదా ప్రైజ్ లార్డ్ అని మీరు పెట్టినట్లయితే మరి ప్రతిరోజు మా ద్వారా మీకు ఒక వాగ్దానము, అదే రీతిగా మరి శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ప్రత్యేక ప్రార్థనలో లైవ్ కార్యక్రమాలు కూడా మీకు పంపించడం జరుగుతుంది. మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా మరి మీరు ఆ లైవ్ కార్యక్రమాలు మీరు పాల్గొనొచ్చు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి గమనించండి. ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు బహుబలంగా ఉపవాస కూడికలు, అదే అదే రీతిగా మరి ఆదివారం ఆరాధన కూడికలు కూడా జరుగుతూ ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి, వివిధ గ్రామాల నుండి, వివిధ మండలాల నుండి అనేక మంది పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనాలు, రూములు అన్నీ మేమే ఉచితంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. రండి, మనందరం కలిసి ప్రభుని మహింపరచుదాం, ఆరాధించుదాం. మరి గడిచిన వారం ఊహించలేనంత జనము మరి ప్రభు మందిరానికి వచ్చారు. దైవ ఆశీస్సులు, దైవ మేలులు పొందారు. మీరు కూడా రండి, పాల్గొనండి, దైవ మేలులు పొందండి.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.